నేను సుభాష్ పాలేకర్ మెథడ్తో పాటు అంటే జీవామృతం, ఘనజీవామృతం, దశపర్ణి కషాయం, ఈ పుల్లటి మజ్జిగ వీటితో పాటు ప్రత్యేకంగా సివిఆర్ చింతల వెంకటరెడ్డి మట్టి శాస్త్రం గురించి నేను వ్యవసాయం చేస్తున్నాను. ఇక్కడ అది కూడా ప్రయోగాలు చేస్తున్నా. దీన్ని ఎట్లా చేయాలంటే మనకు మట్టి పోషకాలు కావాలంటేనేమో పై మట్టి కావాలి, ఒక రెండించులు మూడు ఇంచుల వరకు పై మట్టి కావాలి. అదే చీడపీడలను అంతం చేయాలంటే మాత్రం ఒక రెండు లేదా మూడు అడుగుల లోపలి మట్టి తీసుకోవాలి. అది జిగి ఉండాలి, బంక మట్టి అయి ఉండాలి, రాగడి మట్టి. అదైతే మనం ఇప్పుడు వరి మీద కొట్టామనుకో ఆకు మీద మొత్తము బురదనే ఉంటుంది, చుక్కలు చుక్కలు. అది ఒక అదిని దాన్ని పురుగు తినది, అరగది. పురుగు తిన్నా కూడా పురుగు తిన్న తర్వాత మట్టి అరగ అరగకపోయినా చనిపోతుంది. ఒకవేళ కర్రను తినకపోయినా కూడా ఆకలి ఆ పురుగు చనిపోవడం జరుగుతుంది. ఇది మట్టి ద్రావణం తయారు చేయడం ఎట్లా చేయాలంటే, ఇది ఎండిన మట్టి తీసుకోవాలి. ఎండిన మట్టిలో మాత్రమే పోషకాలు ఎక్కువ ఉంటాయి, తడి మట్టిలో మాత్రం చాలా తక్కువ ఉంటాయి. మనకు ఒక రెండు సంవత్సరాలు సంవత్సరం రెండు సంవత్సరాలు ఎండిన మట్టి అయితే మనకు ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. ఈ మట్టిని మనము ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకోవాలి. ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ము తీసుకోవాలి. ఇది రెండు వందల ఇరవై లీటర్ల డ్రమ్. ఇది మనం ఇక్కడికి అంటే ఇక్కడి వరకు దాదాపు రెండు వందల లీటర్ల నీళ్లు పడతాయి ఇక్కడికి. ఇందులో మనం ఒక ఇరవై లేదా ముప్పై కేజీల బాగా ఎండిన మట్టి, ఇది ఏ కెమికల్ కలవంది, ఎక్కడైనా సరే మన పొలంలోనైనా సరే వేరే వాళ్ళ ఎక్కడైనా సరే కానీ కెమికల్ కలవని మట్టి కావాలి, లోపలి మట్టి. దీంట్లో జిగి బాగుంటుంది. ఇది ఇరవై లేదా ముప్పై కేజీల మన్ను ఈ రెండు వందల లీటర్ల నీళ్ళలో దీన్ని పోయాలి. ఇది ఇది ముప్పై ముప్పై కేజీల మట్టి, ఎండిన మట్టి, రెండు వందల లీటర్ల నీళ్లు. నీళ్లను ఈ డ్రమ్ము రెండు వందల ఇరవై లీటర్ల నీళ్ళు అయితే రెండు వందల లీటర్ల నీళ్లు పోసుకొని మనము కర్ర సహాయంతో ఇలా కుడి నుండి ఎడమకు క్లాక్ వైజ్గా గడియారం ఎలాగైతే తిరుగుతుందో అలాగ మనము తిప్పాలి. ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఇలా తిప్పిన తర్వాత మొత్తం ఏమన్నా చెత్త చెదారం ఉన్నా కూడా పైకి వస్తుంది. ఈ తింపిన వాటిని వడగట్టి చే వడగట్టి మన పంపులో పోసుకోవాలి. ఇది పద్దెనిమిది లీటర్ల పంపు, ఇందులో పోసుకొని, ఇది పద్దెనిమిది లీటర్ల పంపు ఇందులో పోసుకొని చేను మీద స్ప్రే చేయాలి. ఈ స్ప్రే చేయడం వల్ల స్ప్రే చేయడం వల్ల పురుగులన్నీ దాదాపు చనిపోతాయి. లేదా దీనికి ఇంకొక విధానం ఉంది. ఇవే రెండు వందల లీటర్ల నీళ్లను ఎక్కడైతే మనము పంపు నీళ్ళు వస్తుందో ఆ నీళ్ళ కాడ ఈ నీళ్లను పోయాలి. పోయడం వల్ల వరి చాలా దుబ్బులు చేస్తుంది. ఈ మనకు కర్ర బలంగా స్ట్రాంగ్గా ఆరోగ్యంగా ఉంటుంది. వీటితో పాటు ఒక కిలో గోధుమలు, కిలో వడ్ల వడ్లును మొలక కట్టి మండగట్టి మొలక వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తర్వాత దాన్ని పిండి చేసి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో తీసుకొని వరిపై వరి పైరుపై స్ప్రే చేస్తే కర్ర గ్రీన్గా వస్తుంది. పిలకలు ఒక పది నుండి ఇరవై శాతం ఎక్కువ వస్తాయి.